అన్నం పండించేవాడు, మనకు అన్నం పెట్టేవాడు రైతు, కనిపించే దేవుడు రైతు.
ఆరుగాలం శ్రమించి మన కడుపులు నింపేందుకు తమ జీవితాలను నేలతల్లికి అప్పగించే త్యాగమూర్తులు రైతన్నలు. అలాంటి అన్నదాతలు నేడు వ్యవసాయానికి సరైన తోడ్పాటు కరువై గిట్టుబాటు ధర కల్పించే నాథుడు లేక పట్టించుకోవాల్సిన ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో వ్యవసాయానికి వీడ్కోలు పలుకుతూ పొట్టచేత పట్టుకుని కొందరు పట్నం వలసలు పోతుంటే మరికొందరు కూలీలుగా మారి జీవితాలు వెళ్లదీస్తున్నారు. జై కిసాన్ అంటూ నినదించే ప్రభుత్వాలు అన్నదాతకు కనీస గిట్టుబాటు ధరను ఎందుకు కల్పించలేకపోతున్నాయి?
అందరూ గిన్నె ముంత పద్దు పరక పెట్టి మెడలోని పెళ్ళ ముస్తులు, పిల్లల మెడలోనివి, భార్య మెడలో తీసుకెళ్లి బ్యాంక్ వెళ్ళంటే పద్దు పెట్టుకొని ఎరువులు వేసుకుని పండించుకుంటే అసలు ఈ వేళ కూడా ఎవరికి ఎకరాకి పది బత్తాలు అవుతాయి నమ్మకం ఎవరికి లేదండి.
పేరులో రైతు అని పెట్టుకున్న పార్టీలు రైతులను పట్టించుకోకుండా రైతుల ఆత్మహత్యలను సైతం నాటకం అంటూ అపహాస్యం చేసే పరిస్థితుల్లో రైతన్నలకు అండగా నిలబడేందుకు ముందుకు వచ్చింది జనసేన పార్టీ.
జగన్ రెడ్డి గారు చాలా బలంగా చూ- ఆలోచించుకోవాలి. రైతు కన్నీరు భూమి మీద పడితే అది భూకంపమే సృష్టిస్తుంది.
పండించిన పంటకు ఖచ్చితంగా గిట్టుబాటు ధరను కల్పించాల్సిందే అని, భేదాలు చూపకుండా ప్రతి గింజ ప్రభుత్వం కొనాల్సిందే అంటూ రైతులకు మద్దతుగా రైతు సౌభాగ్య దీక్ష పేరుతో ప్రభుత్వంపై ఉద్యమించింది జనసేన పార్టీ.
జనసేన రైతు సౌభాగ్య దీక్ష ఎంత చక్కని పేరండి. ధర్మాన్ని పోషించు, అది నిన్ను రక్షిస్తుంది. ధర్మాన్ని వీడకు, ఆ ధర్మం ఈయనలో కనపడుతుంది. ఆ ధర్మం ప్రకారం చేస్తాను నేను, ప్రతిదీ కూడా ధర్మాన్ని అడ్డు పెట్టుకుని చేస్తానని ఆయన బల్ల గుద్దు చెప్తున్నాడు. ప్రతి విషయంలోని కూడా నేను టీవీలో చూస్తున్నాను.
రైతు సౌభాగ్య దీక్షని రైతుల గురించి సౌభాగ్యంగా ఉండాలని మాట్లాడిన ఏకైక నాయకుడు మీరే సార్.
కనీస మద్దతు ధర చెల్లించకుండా రైతులను ప్రభుత్వమే దగా చేస్తోందని, కనీసం ప్రభుత్వం కొన్న ధాన్యానికి డబ్బులు కూడా సకాలంలో చెల్లించటం లేదని నిరాహార దీక్ష ద్వారా జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉద్యమించడంతో దిగొచ్చిన వైసీపీ ప్రభుత్వం దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. ఒకవైపు గిట్టుబాటు ధర, ప్రోత్సాహలేమి సమస్యలతో అన్నదాతలు సతమతమవుతోంటే, మరోవైపు నివర్ తుఫాన్ రూపంలో పంట చేతికి వచ్చే సమయంలో ప్రకృతి విలయతాండవం చేసి రైతులను రోడ్డున పడేసింది. ఒక్క కృష్ణా జిల్లాలో లక్షలాది ఎకరాలు నష్టపోతే కనీసం వారికి పరిహారం అందించలేకపోయింది వైసీపీ ప్రభుత్వం. ఈ సమయంలో కృష్ణా జిల్లా వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి రైతుల తరపున ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పరిహారం అందేలా చేసింది జనసేన.
క్షేత్రస్థాయిలో ఏ రైతును అడిగినా కానీ, నేను దారి పొడవుతో వచ్చిన ప్రతి రైతును కలిసినా కానీ, ఎవరిని అడిగినా కానీ వాళ్ళు అడిగేది మాకు నిజంగా ఏం చేయాలో పాలు పోవట్లేదు, మాకు ఇది మూడోసారి మాకు నష్టం రావటం, ఈ పరిస్థితుల్లో కనీసం మాకు వాళ్ళు అడిగింది ఇంకా ఎక్కువ అడిగారు, కానీ యావరేజ్గా తీసుకొని ముప్పై ఐదు వేలు మాకు ఇస్తే ఎంతో కొంత బయటపడుతుంది, ఎందుకంటే ఇది మాకు మూడోసారి మేము దెబ్బతింటాం ఇది అని చెప్పేసి.
వరదలు, గిట్టుబాటు ధర లేకపోవటం, ప్రభుత్వ సహకారం లేకపోవడానికి తోడుగా గత మూడేళ్లుగా అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలకు పాల్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మందికి పైగా కౌలు రైతులు ఆత్మహత్యలకు పాల్పడటం నిజంగా ఆలోచించాల్సిన విషయం.
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపు మూడు వేల మంది రైతులు చనిపోయారు ఈరోజు. మా జనసేన పార్టీ తరపు నుంచి స్వయంగా నేనే వెళ్ళి, మా నాయకులతో వెళ్ళి, పెద్దల్లో మనోహర్ గారితో వెళ్ళి ప్రతి చనిపోయిన ప్రతి కౌలు రైతు కుటుంబానికి మేము ఒక లక్ష రూపాయలు మేము వారికి ఇవ్వబోతున్నాం.
విషయం. కౌలు రైతులను కనీసం రైతులుగా గుర్తించకుండా వారి ఆత్మహత్యలను నాటకాలు అంటూ మంత్రులే స్వయంగా అపహాస్యం చేయటంతో ఏమీ తోచని స్థితిలో ఆత్మహత్యలకు పాల్పడిన దాదాపు మూడు వేల ఐదు వందల రైతు కుటుంబాలకు అండగా నిలబడే మనుషులు, మానవత్వంతో స్పందించే రాజకీయ పార్టీలు ఉన్నాయనే భరోసా కల్పించేందుకు ఒక్కో రైతు కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందిస్తూ మొత్తంగా ముప్పై కోట్లకు పైగా రైతు కుటుంబాల కోసం విరాళాన్ని ప్రకటించి కౌలు రైతు భరోసా యాత్ర పేరుతో కౌలు రైతుల సంక్షేమం కోసం జనసేన పార్టీ తరపున కృషి చేస్తున్నారు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
ప్రభుత్వాన్ని అడగలేదంటారా మీరు? ఎందుకంటే ఇంతవరకు సాయం చేయలేదా ప్రభుత్వం మీకు?
ఏం రాలేదు సార్.
పవన్ కళ్యాణ్ మీ దగ్గరకు వచ్చి ఒక లక్ష రూపాయలు సాయం చేయనున్నారు, ఏ విధంగా చూస్తారమ్మా?
నాకైతే దేవుడు లెక్క కనపడుతున్నాడు సార్. మాలాంటి వాళ్ళకు దేవుడే సార్ అయినా.
మాకు లక్ష రూపాయలు ఇస్తే దేవుడు వరం ఇచ్చినంత ఉంటుంది సార్. కొంచెం ఊపిరి తిరిగి సార్ సార్ రెండు అప్పులన్నా కట్టుకోవచ్చని.
రానున్న రోజుల్లో రైతు కన్నీరు పెట్టని కౌలు రైతులు గౌరవంతో జీవించే సమాజాన్ని జనసేన ప్రభుత్వం ద్వారా తీసుకొస్తామని తెలియజేస్తూ జై కిసాన్, జై జనసేన.